హాయ్ అండి, welcome back to Deekshitha vlogs recipes. ఈరోజు అయితే మాత్రంగా మా ఇంట్లో మా పాప బర్త్డే అనమాట. ముందు ఫోటోలు పెట్టాను చూసారుగా. ఇంకా ఇక్కడైతే మాత్రంగా ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా ఇప్పుడైతే మాత్రంగా దీపం అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ వ్లాగ్ అయితే మాత్రంగా నైన్ థర్టీ నుంచి స్టార్ట్ అయితే చేశాను. ఫస్ట్ అయితే ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఇంకా పాపకు కూడా స్నానం చేసి ఫ్రెష్ అప్ చేసేసాను. మార్నింగ్ సింపుల్గా డ్రెస్సెస్, ఈవినింగ్ లాంగ్ ఫ్రాక్ అయితే వేసాను అనమాట. మొన్న వీడియోలో పెట్టినది అయితే మాత్రంగా. ఇంకా ఇప్పుడైతే మాత్రంగా మా హస్బెండ్ అయితే డ్యూటీకి అయితే వెళ్ళారు. ఇంకా మీ ముగ్గురమే ఉన్నాం కాబట్టి టెంపుల్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాము. ఇంకా ఇక్కడైతే మాత్రంగా ఫస్ట్ అయితే మాత్రం దేవుడికి అయితే దండం పెట్టేసుకున్నాము. ఇంకా పూజ అయితే చేసుకున్నాను ఇంట్లోని, అలాగే తులసమ్మ కాడ పూజ అయితే చేసేసుకున్నాను. వ్లాగ్ చాలా బాగుంటుంది, ఎవరు మిస్ చేయకండి. వ్లాగ్ మొత్తం చూడండి, చాలా బాగుంటుంది అనమాట. నేను ఎక్కడ ఎడిటింగ్ అయితే చేయలేదు, వాయిస్ ఓవర్ ఒకటే ఇస్తున్నాను. పిల్లలు కెమెరా ముందుకి ఎంత యాక్టివ్గా వచ్చారు, వాళ్ళు గెంతులేసే గెంతులు చాలా బాగుందనమాట వ్లాగ్ అయితే మాత్రంగా. అందుకనే నేను ఎడిట్ అయితే చేయలేదు, గుర్తుగా ఉంటుంది కదా అనేసి. ఇంక ఇక్కడైతే దర్శనం చేసుకోవడానికి వచ్చాము. దర్శనం అయిపోయింది. ఈరోజు సండే కదా, అందుకనేసి ఇంకా చెరుకు రసం అయితే ఇవాళ మార్కెట్ అవుతుంది లోపల చెరుకు రసం తాగుతానన్నారు పిల్లలు, తాగిపించానమాట. గుడి నుంచి బయటకు తీసుకొచ్చేసిన తర్వాత ఇంకా పంతులు గారు కూడా పాప పేరు మీద అర్చన అయితే చేసేసారు. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. చాలా ఎండగా ఉందన్నమాట. ఇంకా ఇక్కడైతే మాత్రంగా వచ్చి అలా చేరబడ్డామన్నమాట. నైటు ట్వెల్వ్ ఓ క్లాక్కి కేక్ కోద్దామనేసి కేక్ అయితే తెచ్చాము, కానీ కట్ చేయలేదనమాట. ఈలోపే మా బాబు చాలా ఎండగా ఉందనేసి దొరులుతున్నాడు మంచం మీద. అందుకనే మార్నింగ్ అయితే మాత్రంగా ఇంకా కొద్దిగా డెకరేషన్ చేసాము. ఇంకా అప్పుడైతే మాత్రంగా కేక్ అయితే నైట్ కట్ చేద్దామనేది మార్నింగ్ చేసేద్దామని మా ఫ్రెండ్ని పిలిచామన్నమాట. ఇంకా ఎడిటింగ్ అయితే మాత్రంగా ఎక్కడా చేయలేదనమాట. అలా ఎలా ఉన్న వీడియో అలా పెట్టేస్తున్నాను. ఇలా పెట్టడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా లైటింగ్ కూడా ఇంకా మార్నింగ్ నాకు వంటకి హడావిడిగా ఉందనేసి ఇంకా ఇక్కడైతే మాత్రంగా ఇంకా డెకరేషన్ అంటారా, అటు ఇటు పెట్టేసి అటు ఒక బోర ఇటు ఒక బోర పెట్టేసామన్నమాట. ఇంకా మధ్యలోనివి ఇంకా ఊడిపోయేవి, అవి గమ్ముతో తెచ్చి పెట్టాలన్నమాట. ఉన్నాయి అన్నీ. ఈలోపే మా పాప ఊదేలోపే మా బాబు ఊదేస్తున్నాడు. అందుకే మా ఫ్రెండ్ అక్కడ ఆడుతూ ఆడుకుంటుందన్నమాట. ఇంకా ఇక్కడైతే నైట్ కట్ చేద్దామని కేక్ కట్ చేయకపోవడం వల్ల మార్నింగ్ అయితే కట్ చేసేద్దామనేసి ఇంక ఇక్కడైతే కట్ చేస్తున్నాము.
ఇంకా ఇక్కడ కేక్ కట్ చేసిన తర్వాత పాప అయితే తినిపిస్తుంది అనమాట. వాళ్ళకి పెట్టు అంటే ఒక్కొక్కరికి తినిపిస్తుంది. ఇంకా ఈసారి అయితే మాత్రంగా వీడియో ఎలా ఉన్నది అలాగే పెట్టేశాను. చాలామంది పిల్లలు వచ్చారు. బర్త్డే పార్టీ అంటేనే పిల్లలకి చాలా సందడిగా ఉంటుందన్నమాట. మా ఇంట్లో బర్త్డేనే కాదు, ఎవరింట్లో బర్త్డే అయినా సరే మాత్రంగా పిల్లలకి చాలా ఆనందంగా ఎంజాయ్గా ఉంటారు. ఇంకా ఇక్కడ నాకు వంటకు లేట్ అయిపోతుంది అనేసి ఈరోజైతే ఇంకా ఇంకా నాన్ వెజ్ అయితే తేలేదనమాట. ఎందుకంటే కొంతమంది నాన్ వెజ్ తిన్నారు, అందుకోసం అనేసి పన్నీర్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే మాత్రంగా రెసిపీ అయితే ఏమీ షూట్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే అప్పటికి కేక్ కోసి టెంపుల్కి వెళ్ళొచ్చి ఇల్లంతా క్లీన్ చేసేసరికి అలసిపోయాము. అందుకనేసి రెసిపీ అయితే ఏం చేయలేదు. పన్నీర్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఫైనల్గా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇది షార్ట్ వీడియో కానీ తీసాను, అదే మధ్యలో క్లిప్ అయితే యాడ్ చేశాను, అందుకే ఇలా ఓన్లీ ఫేస్ ఒకటే వచ్చిందనమాట. పీసెస్ అయితే చాలా బాగున్నాయి అనమాట. బిర్యానీ అయితే సూపర్ టేస్టీగా వచ్చిందన్నారు మా ఫ్రెండ్స్ అయితే మాత్రంగా. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసేసి ఇంకా మా హస్బెండ్ అయితే డెకరేషన్ అయితే చేయడం స్టార్ట్ చేశారనమాట. ఇంకా నేను ఒకవైపు పువ్వులు కొడుతున్నాను, అతనే మంచి బెలూన్స్ ఊదుతున్నారు. ఇందాకలా మార్నింగ్ కొద్దిగా పెట్టాం కదా, ఇంకా ఉన్న ఫినిషింగ్ ఫినిషింగ్ అంతా ఇచ్చేశారు. ఇంకా బోర్లు అయితే చాలా పేలిపోయామండి, చాలా ఎక్కువ తెచ్చాము, ఆఖరికి చాలా తక్కువ అయిపోయేవి. ఇంకా స్టార్టింగ్ పిల్లలు ఇలా వచ్చారు, నేనైతే పిల్లలు నేను అందరూ రెడీ అయిపోయి ఇంకా ఇక్కడైతే మాత్రంగా చిన్న ఫస్ట్ వీళ్ళే వచ్చారు. నేను అనుకున్నా అలా అలా అందరూ వచ్చేటప్పుడు వీడియో తీద్దాము అనేసి. పిల్లలైతే మాత్రంగా కెమెరా ముందుకు రావడానికి అయితే చాలా ఇష్టపడ్డారండి. నేనైతే చాలా షాక్ అయిపోయాను. ఇగోండి బర్త్డేకి వీళ్ళందరినీ పిల్లలు అయితే పిలిచామన్నమాట. ఇంకా బర్త్డే పార్టీ ఇలా చిన్నపిల్లలతో చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలైతే మాత్రంగా చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా అందరికీ అయితే మాత్రంగా సడ సందడిగా ఇంట్లో అయితే మాత్రంగా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే మాత్రంగా ఉన్నారనమాట. వీళ్ళందరూ ఒకే స్కూలు, కానీ రోజు కలుసుకుంటారు, క్లాసెస్ వేరు అయినా సరే ఇలా కలుసుకునేటప్పుడు ఆనందం వేరే కదండి. ఇంకా ఇక్కడైతే మాత్రంగా కెమెరా ఉందని తెలిసి యాక్టింగ్ చేసిన వాళ్ళు కొందరు ఉన్నారు, కెమెరా లేదు అని తెలియని వాళ్ళు ఉన్నారు, ఆ కెమెరా కాస్త చూస్తున్న వాళ్ళు కొందరు ఉన్నారనమాట. నేను ఇది యూట్యూబ్లో పెడతాను మీకు తెలుసా అంటే, పర్లేదు ఆంటీ పెట్టండి, మేము కూడా చూస్తాము, మేము చేసే వీడియో ఏది కట్ చేయకండి ఆంటీ అన్నారు. వాళ్ళు పిల్లలు అలా చెప్పిన తర్వాత కట్ చేస్తే బాగోదు కదా, అందుకనే ఇంకా ఇలాంటి చేష్టలు ఏమీ కట్ చేయకుండా వీడియో కదా పిల్లలు చాలా ఫన్నీగా ఉంటుంది కదా అనేసి ఇంకా ఈ విధంగా అయితే మాత్రంగా ఎడిటింగ్ అయితే చేసేసాను. ఓన్లీ వీడియో జాయింట్ చేసేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను.
ఇంకా బర్త్డే అయితే మాత్రంగా చాలా గ్రా అంటే బాగా జరిగింది. గ్రాండ్గా అంటే పిల్లలతో ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా బాగా జరిగింది. ఇంతకు ముందు ఉండే ఊరుల్లో చేసే బర్త్డే వేరు, అక్కడంటే అక్కడ ఉండే దాన్ని బట్టి అక్కడ చేసామన్నమాట. ఇక్కడైతే పిల్లలు చాలా ఎక్కువ మంది అండి. ఇంకా మా చుట్టూ సరౌండింగ్లోనే ఉండే వాళ్ళే పిలిచాము. ఇంకా అందరినీ పిలిస్తే ఇంకా చాలా ఎక్కువ మంది అయ్యేవారు. ఇంకైతే మాత్రంగా దగ్గర దగ్గర ఫార్టీ నెంబర్స్ అయ్యారనమాట. మీకు అలా కనిపిస్తున్నారు. కొంతమంది కెమెరాలో కనబడకుండా సైన్ కూడా వచ్చున్నారు. లాస్ట్లో చూడండి క్లిప్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా అప్పుడు తెలుస్తారు పిల్లలు ఎంత సందడిగా ఉన్నారో. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మా పాప బర్త్డే వ్లాగ్ అయితే మాత్రం కన్ను మధ్యలో వాయిస్ అక్కడ ఉండే డిస్టర్బెన్స్ మీకు పెడదాము అనుకున్నాను, కాకపోతే మీరు ఏంటి ఇంత గోలగా ఉంది అని అనుకుంటారని పెట్టలేదనమాట. పిల్లలు ఉంటే కదండి సందడిగా ఉంటుంది ఇల్లంతా. ఇలాంటి పార్టీలకైతే మాత్రంగా పెళ్ళిళ్ళంటే పెద్దవాళ్ళకి సందడి, అలాగే పుష్పవతి అయినప్పుడు మేనత్తలకు సందడి, ఇలాగే బర్త్డే అయినప్పుడు చిన్నపిల్లలకి సందడి అనమాట. అలా అయితే మాత్రంగా ఇక్కడైతే చాలా సందడిగా ఉంది ఇల్లంతా మాత్రంగా, గోల గోలగా ఉంది. ఇంకా నేను స్టాండ్ అయితే కొద్దిగా దూరం పెట్టాను, ఎందుకనుకోండి అందరూ చిన్నపిల్లలే కదా, ఏమైనా స్టాండ్ ఊపేశారనుకోండి ఇంకా మొబైల్ పడిపోద్దని భయానికి స్టాండ్ అయితే దూరం పెట్టాను. ఇంకా వాళ్ళైతే మాత్రం అలాగే గెంతుతూ ఉన్నారు. ఇంకా నేను ఇంకొక వైపు అయితే మాత్రంగా క్యాండిల్ అయితే మాత్రంగా వెలిగిస్తున్నాను అనమాట. ఇంకా అప్పటికే సెవెన్ అయిపోయింది టైము, మేము సిక్స్కి అనుకున్నాము, సెవెన్ అయ్యింది అనమాట. అందు అంటే సిక్స్కి చెప్పామనుకోండి సెవెన్ అయ్యేసరికల్లా వస్తారు అనేసి కొద్దిగా వన్ అవర్ ముందు వస్తే ఏముంది. పాటలు పెట్టాను, చాలా వరకు గెంతారు, డ్యాన్సులు అయితే వేసుకున్నారు ఎలా వస్తే అలాగా. ఇంకా మా ఇంట్లో చిన్న డీజే బాక్సులు ఉన్నాయన్నమాట, అందుకనేసి ఇంకా ఇక్కడైతే మాత్రంగా కేక్ అయితే మాత్రంగా ఇదేనమాట. ఇంకా వాళ్ళు చూడండి ఏం చేస్తున్నావురా అని అడుగుతున్నాను, మీరు ఏం చేస్తున్నారు వీడియో తీస్తున్నారు కదా అన్నట్లా చూస్తున్నాడు. తర్వాత అంటున్నారు ఇది మీరు ఎక్కడ పెడతారంటే ఎందుకు ఇలా స్టాండ్కి పెట్టారు అని అడుగుతున్నారు పార్టీ అయిపోయిన తర్వాత. అప్పుడు నేను చెప్పా ఇది యూట్యూబ్లో పెడతాను, మీ మమ్మీ కాడ నా ఛానల్ సెర్చ్ చేయండి వస్తుంది అంటే మీరు అందరూ వస్తారంటే అవునా సరే ఆంటీ చేస్తామంటే అని అంటున్నారు. అంతగా నేనైతే ఎవరికి స్ప్రెడ్ చేయను అనమాట, నాకు ఛానల్ ఉంది అనేసి ఎవరికి అంత దీనిగా చెప్పను, దాన్ని మట్టుకు అదే రీచ్ అవ్వాలి అని నా ఉద్దేశంతో అయితే మాత్రంగా. ఇంతలోనే నా మొబైల్ అయితే మాత్రంగా ఒక పని అయితే అయ్యిందనమాట. ఏమైందంటే అప్పుడే ఇంకా మొబైల్ పెట్టేటప్పుడే సెల్ రింగ్ అవ్వడము, ఒకేసారి సైడ్ బటన్ నొక్కేసాను. ఇంకా అందువల్ల అది అలా ఉండిపోయింది అనమాట. ఒక త్రీ సెకండ్స్ వాల్యూమ్ బటన్ నొక్కితే అయిపోద్ది. నేను చెప్తుంటే ఇంకా మా హస్బెండ్ నువ్వేదో చేసేసావు మొబైల్కి అని అంటే, అప్పుడు మా ఫ్రెండ్ మొబైల్ తెచ్చి ఇంకా ఇక్కడైతే పెట్టానమాట. తన మొబైల్ నుంచి నా మొబైల్లోకి వీడియో అయితే షేర్ చేసుకొని ఇక్కడ వీడియో అయితే ఎడిటింగ్ చేస్తున్నాను. ఈ లోపే ఇంకా బాంబు అయితే ఉందన్నమాట. ఇది ఇదే కదండి, మా హస్బెండ్ చేతిలో ఉంది కదా, ఇది నాకు కావాలంటే నాకు కావాలంటున్నారు. లాస్ట్కి ఇచ్చినా సరే ఎవరు పేల్చలేకపోయారనమాట.
ఇంకా ఇక్కడ మీకు పిల్లలందరూ ఇలా ఉండడం వల్ల సైడ్కి వచ్చి రండి అని చెప్పినా సరే వాళ్ళైతే సైడ్కి వెళ్ళలేదు. కేక్ అంటే కొద్దిగా ఫోటోలకి గట్రా బాగా పడుతుందని చూసాం, కానీ ఇంకా ఇక్కడైతే మాత్రంగా వాళ్ళకి ఎంత చెప్పినా చిన్న పిల్లలు కదండి, అందుకనేసి ఇంకా సరేలే వచ్చినంత వరకు చాలులే వీడియో, మనం వీడియో కోసం చూసామనుకో పిల్లలు డిస్టర్బెన్స్ అవుతారనేసి వాళ్ళకి సైడ్కి రండి అని చెప్పినా అర్థం అవ్వలేదనమాట. ఇలా ఒక్క నిమిషం వచ్చారో లేదో ఇంకొకరు వస్తూ ఉండేవారు, ఒకరికి చెప్పారు కదా ఒకరు, ఇంకెందుకులే సరేలే అలా చేసేద్దాంలే అనేసి ఇంకా అక్కడైతే చేసేసామన్నమాట. ఇంకా మా ఫ్రెండ్లు ఇద్దరినే ఫ్రెండ్లను అయితే పిలిచాను, తగిన వాళ్ళందరూ అయితే పిల్లలే అనమాట. ఇంకా పాపం వాళ్ళందరూ ఆ దాన్ని పేలుస్తానన్నారు ఆ చెమ్కీని, కానీ ఎవరూ పేల్చలేకపోయారు. ఆఖరికి మా హస్బెండే పేల్చారు. ఎందుకు అలా వంగారంటే ఇంకా అక్కడ కేక్ మీద పడిపోద్ది, ప్లాస్టిక్ కదా పిల్లలు తింటారు అనేసి దాని మీద పడకుండా చూస్తున్నారనమాట. ఇంకా లాస్ట్ ఇయర్ పాపకైతే బర్త్డే చేయలేదండి, అప్పుడు చేయకూడదనేసి చేయలేదు. అంటే అప్పుడు తనకి హెల్త్ బాగాలేదు అందుకనే చేయలేదు. అంతకుముందు లాస్ట్ ఇయర్ ఊర్లో ఉన్నాము చేసాము. వాళ్ళ డాడీ ఉండాలి అని ఆ పాపకి ఎక్కువ ఇంట్రెస్ట్. ఆ టైం వాళ్ళ బర్త్డే అప్పుడే మా ఆయనకి ఏదో ఎక్కడో అక్కడ డ్యూటీ పడుతూ ఉంటుంది. పాపము దాని బ్యాడ్ లెక్కో తెలియదు, అతని అదృష్టమో తెలియదు. మళ్ళీ డాడీ కుట్టియండి అది, అందుకనేసే వాళ్ళ డాడీ ఉండాలి ఉండాలి అంటది. ఏదో ఒక టైంలో ఉండకుండా బర్త్డే రోజైనా వెళ్తారు, బర్త్డే ముందైనా వెళ్ళిపోతారనమాట. ఈసారి అయితే మాత్రంగా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా అలా లైట్ లైట్గా తినిపించేసింది పిల్లలకి. ఇంకా తినిపించేసిన తర్వాత పాపకు కూడా పెట్టేసాము. ఇంకా ఇప్పుడు పిల్లలందరికీ స్నాక్స్ అయితే పంచాలనేసి ఇంకా నవ్వుకుంటున్నాము మా ఫ్రెండ్లు పిలుచుకొని. ఇదంతా ఇలా పట్టుకుంటే నువ్వు అమ్ముతావు అనుకుంటారు అనేసి నా మీద జోకులు వేస్తున్నారు. ఇంకా మేము అలాగా సరాసరిగా వంటగదిలోకి దూరాము. మా హస్బెండ్ అయితే పిల్లలందరినీ కూర్చోండి కూర్చోండి అని చెప్తున్నారు. ఇంకా మా ఫ్రెండ్స్ నేను అయితే మాత్రంగా ఇంకా స్నాక్స్ కింద అయితే మాత్రంగా పార్టీకి ఏమేమి పెట్టామంటే సమోసా పెట్టాము, అలాగే గులాబ్ జామ్, ఇంకా chips packet, biscuit, chocolate, cake అనమాట. ఇంకా ఇవే ఫ్రూటీ ఇవైతే మాత్రంగా మేమైతే వాళ్ళకైతే ఇచ్చామన్నమాట పిల్లలకి స్నాక్ ఐటమ్ అయితే మాత్రంగాను. ఇంకా పార్టీ అయితే ఈ విధంగా సింపుల్గా అయిపోయింది. గులాబ్ జామ్ నేనే చేశాను. పాపం కూతురు కోసం పువ్వులు అయితే బెలూన్లో వేశారు, బంతి పువ్వులు, కానీ పేల్చడం మర్చిపోయారు హడావిడిలోని. అందుకే కూతురుని అక్కడ నిలబడమని చెప్పి మరీ పేల్చారనమాట. అలాంటివి ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ గుర్తుగా ఉంటాయి కదండి వీడియోలోని, అందుకని ఇక్కడైతే నవ్వుకుంటున్నారు. పిల్లలు బెలూన్స్ కావాలి అంటున్నారు, అందుకనేసి పేల్చకండి తీసిస్తాము అని చెప్తున్నాం అనమాట అక్కడ. అందుకనే పేల్చొద్దు, అదే మీరు ఇంటికి కొట్టుకెళ్ళారనుకోండి ఆడుకుంటారు అని చెప్తున్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే పిల్లలందరినీ హ్యాండిల్ చేస్తున్నారనమాట. కూర్చోండి మీకు అందరికీ స్నాక్స్ ఇస్తాము, ఒక ఫైవ్ మినిట్స్ ఆగండి అని చెప్తున్నారు. ఇంకా కేక్ కట్ చేయాలి కదా, పీసెస్లా కట్ చేసి ఇవ్వాలి కదా అనేసి అప్పటికి నేను చెప్పా, ఈ లోపే చిప్స్ ప్యాకెట్లు ఉన్నాయి కదా ఒక్కొక్కటి ఇచ్చేయి వాళ్ళకి అని అంటే ఇంకా వాళ్ళకైతే తెచ్చి ఇస్తున్నారనమాట. ముందైతే చిప్స్ ఇయ్యు, ఈలోపు కొద్దిగా సైలెంట్ అవుతారు. అందరికీ ఒక్కొక్కటి పంచిపెట్టి ఇంకా నేను అప్పటికల్లా మా మేము అందరం కలిసి కేకు, సమోసా ఇవన్నీ తెచ్చి ఇస్తాము అని చెప్తే ఒక్కొక్కరికైతే మాత్రంగా ఇచ్చేసామన్నమాట. ఇంకా అక్కడితో వీడియో అయితే ఎండ్ అయిపోయిందనమాట. ఇంకా ఈ చిన్న వీడియో అయితే తీసామన్నమాట. ఇంకా ఇక్కడ పాప అయితే డ్రెస్ మారుస్తుంది. ఇవన్నీ గిఫ్ట్లు చూడండి ఎలా పడేసిందో. ఇంకైతే మాత్రంగా ఇక్కడైతే మాత్రం లాస్ట్లో ఫోటోలు అయితే ఎడిట్ చేశాను. ఇంకోండి బర్త్డే అయిపోగానే డ్రెస్ అయితే చేంజ్ చేసేసింది. ఫ్రాక్ అయితే చాలా వెయిట్గా ఉంది. అది బాగా తినేసి వేసుకుంటేనే దాని వెయిట్ కాయగలం, లేకపోతే కాయలేము. ఇంకా ఇక్కడైతే ఫోటోలు అయితే యాడ్ చేశాను. మీరు కూడా ఒక్కసారి మా పాపనైతే విష్ చేసేయండి. అలాగే ఈ బర్త్డే పార్టీ ఎలా ఉందో సింపుల్గా అనేసి ఒక కామెంట్ అయితే రాసేయండి. అలాగే మీరు కూడా విషెస్ అయితే తెలపండి. ఇంకా ఈ చిన్న వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ అనే బటన్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్.